ఓం శ్రీ గురుభ్యో నమః. మాసఫలాల్లో భాగంగా సెప్టెంబర్ నెల మాసఫలాల్లో నాలుగోది కర్కాటక రాశి అండి. ఈ రాశిలో పునర్వసు 4వ పాదం 1, పుష్యమి 1 2 3 4, ఆశ్లేష 1 2 3 4 పాదాలు, మొత్తం 9. అయ్యా వీళ్ళకి కూడా ఈ రాశికి కూడా ఈ నెల గ్రహాల అనుకూల సంచారం ఉంది. మీకు మానసిక ఉల్లాసం ఉంటుంది. ఏముంది, గ్రహాలు అనుకూలంగా ఉంటే సంతోషం, గ్రహాలు కొంచెం ఇబ్బందులు పెడితే విచారం, అంతే కదండి. గ్రహస్థితిని బట్టి అది మన మనస్సు మీద, మన శరీరం మీద, మన కుటుంబం మీద పనిచేస్తుంది గ్రహాలు. అయ్యా మీకు దూర ప్రయాణాలు లాభిస్తాయి. మొట్టమొదటి రాశి వాళ్ళకి చెప్పానండి ప్రయాణాలు వాయిదా వేసుకోమని. ఇక్కడ మీకు ప్రయాణాలు ఏదైనా అవకాశం ఉంటే చెయ్యండి, ఇబ్బంది లేదు. దానివల్ల మీకు ఉపయోగమే తప్ప మీకు నష్టం ఉండదు. అంతేకాదండి, మీరు దైవ దర్శనాలు అంటే తీర్థయాత్రలు లాంటివి ఏమైనా మిత్రులతో కానీ మీరు కానీ వెళ్ళే అవకాశం ఉంది. పుణ్యనది స్నానాలు చేసే అవకాశం ఉంది. దీనివల్ల మీకు ఒక విధమైనటువంటి, మనం అంటాం చూడండి, పుణ్య తీర్థాలు పుణ్యక్షేత్రాలు ఎటువంటివి అంటేనండి, ఇప్పుడు మన సెల్ ఫోన్కి వాళ్ళకి ఛార్జ్ పెడతాం చూడండి, అలాగే అవి ఆ దైవ దర్శనం ఎటువంటిదంటే మన మనస్సుకు శరీరానికి ఛార్జింగ్ లాంటిదండి. అంటే ఏంటి, మళ్ళీ మనం ఉత్తేజాన్ని పొందగలుగుతాం. ఈ కష్టాల్లో బాధపడ్డ మనసుకి ఈ దైవ దర్శనం కానీ ఆధ్యాత్మిక ప్రసంగాలు వినటం వల్ల కానీ మీకు కలిగేది ఏంటంటే ఒక విధమైన ఉత్తేజం కలుగుతుంది, ఒక విధమైన ఉత్సాహం కలుగుతుంది. దానికి ఒక బ్యాటరీ లాంటిది ఈ తీర్థయాత్రలు అంటే. చాలామంది ఎందుకంటే డబ్బులు దండగా కాదండి. అలాగే నదీ స్నానాలు అంతే, దాన ధర్మాలు చేసుకోవడం, ఈ మూడు చాలా ముఖ్యమైనవండి. ఉన్నంతలో ఎంతో అంత దానం చేస్తే అది ఒక్కటే మనం వచ్చే జన్మకు దాచుకోవటం. ఈ ఉన్నదేది కూడా మనతో తీసుకెళ్ళాం, మనతో తీసుకెళ్ళేది మనం చేసిన పుణ్యం మాత్రమే. ఇది మనం గమనించాలండి. అసలు జీవితం అంతా గమనించాలి. ఉన్నంతలో అంటే మొత్తం దానం చేసేమని కాదు, ఏదో శివ చక్రవర్తి కర్ణుల్లాగా మనం చేయలేం. ఉన్నంతలో నీకు తోచింది ఎవరో కష్టంగా ఉంటే నీ చేతుంది ఏదో ఒక వస్త్రము, ఒక ధనము, ఒక ఆహారం, ఇంత అన్నం పెట్టినా పుణ్యమేనండి. ఇది తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు అనేవి మనకు ప్రతి వాళ్ళకు కూడా మనకు పుణ్యాన్ని ఇచ్చేవి. దానివల్ల మనకి ఉత్తమ తర్వాత జన్మకి అది ఉపకరించేవి. అయ్యా మీకు ఈ నెలలో రావాల్సిన బాకీలు వసూలు అవుతాయండి. వృత్తి వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. స్నేహితులతో కలిసి మీరు చాలా ఆనందంగా గడుపుతారు. అంతేకాదండి, మీకు ఎవరైనా వ్యతిరేకమైన భావాలు ఉంటే వాళ్ళ మీద మీరు ఆధిక్యతను కూడా సాధిస్తారు. అంటే సంఘంలో వాళ్ళకంటే మీదే పై చేయిగా ఉంటుంది కాబట్టి మీరు ఇబ్బంది పడక్కర్లేదు అయ్యా. అంతేకాదండి, కుటుంబంలో కూడా మీ మాట పై చేయిగా ఉంటుంది. కుటుంబం కూడా మిమ్మల్ని గౌరవిస్తారు, మీ మాటను గౌరవిస్తారు. స్పెక్యులేషన్ లాభిస్తుంది. ఇక్కడ వీళ్ళకు కూడా కుజగ్రహం కొంచెం తేడాగా ఉందండి. దీనివల్ల మీకు కొంచెం అపకీర్తి వచ్చే అవకాశం ఉంది. అక్కడక్కడ కొంచెం జాగ్రత్తగా వహించాలండి మాట మాట్లాడేటప్పుడు. సంతానమూలక ఇబ్బందులు, పిల్లలతో కూడా మాట మాట కొంచెం తేడా వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటి కుజగ్రహంలో ఉండే లోపాలండి అయ్యా. సోదర మూలక ఇబ్బందులు, పిల్లలతో సోదరులతో కూడా ఈ కుజగ్రహం ఏం చేస్తాడు, ఇష్టమైన మాట్లాడిస్తాడు, మాట తొందరగా తులేటుగా చేస్తాడు. అందువల్ల మీరు శైవ దర్శనం చేసుకోండి, వీలైతే శివాలయాలకు వెళ్ళండి. ఒక వారానికి ఒక్కసారైనా శివాలయానికి వెళ్ళి దండం పెట్టుకోండి, దానివల్ల మీకు మేలు జరుగుతుంది. వీలైతే మంగళవారం నాడు కుజధ్యానం ఆ శ్లోకాన్ని చదువుకుంటే మీకు ఉపయోగంగా ఉంటుందండి. అయ్యా మీరు మరి ఈ విధంగా కనుక ఇష్టదేవతారాధన మీరు మానవద్దు. అయ్యా మీకు అదృష్ట సంఖ్య 2. భాద్రపద మాసం అంటే మనం సెప్టెంబర్ మాస ఫలాలని చెబుతున్నాం కదండి. ఈ సెప్టెంబర్ నెలలో వచ్చే తెలుగు మాసం పేరు భాద్రపదం అండి. ఇది ఇంగ్లీష్ పేరు సెప్టెంబరు. అంటే ఒక విధంగా చెప్పాలంటే భాద్రపద మాస ఫలాలని చెప్పాలి. అలా చెబితే మీలో చాలామందికి అర్థం కాదు. ఆ భాద్ర అంటే అర్థం కాదంటే క్షమించండి, మీకు రాదని కాదు నేను అంటాం. ఇప్పుడు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో చాలామందికి మనం ఇంగ్లీష్లో నెలలు చెప్పినట్టు తొందరగా తెలుగు నెలలు గుర్తుపెట్టుకోలేరు. అందువలన ఈ సెప్టెంబర్ నెల అంటే భాద్రపద మాసం. మరి భాద్రపద మాసం యొక్క పరిస్థితి ఏంటి, దీని విశేషాలు ఏంటో సంగ్రహంగా మీకు మనవి చేస్తాను. అసలు ప్రతి నెల కూడా రావడానికి కారణం ఏంటి? మన తెలుగు నెలలంతా జ్యోతిష్యం సిస్టమేటిక్ అండి. ఏదో ఇంగ్లీష్ నెలలు పెట్టినప్పుడు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అలా బరబరా పేర్లు కాదు ఇవి. ఇక్కడ ఏంటంటే ప్రతి నెలకి పౌర్ణమి నాడు ఆ పేరు వస్తుందండి. చైత్రమాసం పౌర్ణమి నాడు చూస్తే క్యాలెండర్లో చూడండి, ఆ పౌర్ణమి నాడు చిత్తా నక్షత్రం ఉంటుంది అక్కడ. మొన్న శ్రావణ మాసం ఇప్పుడు జరుగుతున్నది, తర్వాత భాద్రపదం వస్తుంది. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి నాడు ఏముంటుంది? శ్రవణ నక్షత్రం ఉంటుంది పౌర్ణమి నాడు. క్యాలెండర్లో చూడండి, సిస్టమేటిక్ అది. మనది జ్యోతిష శాస్త్రం ఎవరో కల్పించి రాసింది, అబద్ధాలు చెప్పేది కాదండి. అందువలన ఇప్పుడు పౌర్ణమి నాడు పూర్వభాద్ర నక్షత్రం ఉంటుంది కాబట్టి భాద్ర భద్ర భాద్రపద మాసము, భద్రాన్ని కలిగించేది, గణపతి ఆరాధన చేసే మంత్రం, గణపతికి పూజలు చేసే మంత్రం భాద్రపద మాసము. అయ్యా 7వ తేదీన మనకు వినాయక చవితి వచ్చింది. వినాయక చవితి ఏంటి, 7 నుంచి 10 రోజులు, 15 రోజులు ఇంకా అలా పండగలు చేస్తూనే ఉంటారండి. వాళ్ళ శక్తి కొద్దీ 3 రోజులు, 5 రోజులు, వారం రోజులు ఇట్లా చేస్తుంటారు. ఇది ఉత్సాహంగా అందుట్లో మన భాగ్యనగరంలో అయితే అబ్బో ఎంత ఎత్తు, ఎంత విగ్రహాలు, గణపతి ఇవన్నీ చేస్తుంటాం. ఇంకా 15వ తారీఖున వామన జయంతి వచ్చిందండి మనకి. వామనుడు, వామనావతారం, వామనుడు పుట్టిన నెల ఇది. 17వ తేదీ, అది 15, ఇది 17వ తేదీ అనంత పద్మనాభ వ్రతం అండి. కొన్ని కుటుంబాల్లో ప్రత్యేకంగా ఈ వ్రతం వంశపారంపర్యంగా, అంటే వాళ్ళు మళ్ళీ ఆ తోరం కట్టుకుంటారండి, వ్రతం చేసుకుంటారు. ఆ తోరాలు మళ్ళీ వాళ్ళ కోడలి కొడుకులకి ఇస్తారు. వీళ్ళు తీసుకెళ్ళి ఆ అనంత పద్మనాభ స్వామి దగ్గరికి వెళ్ళి ఆ గుళ్ళో దీన్ని ఆ తోరాల చివరన అందజేస్తారనమాట, ఎక్కువైపోతే. ఆ విధంగా ఇది అనంత పద్మనాభ వ్రతం చేసుకుంటే అది ఈ నెలలోనే వచ్చేసిందండి. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది మహాళయ పక్షాలన్నీ చివరి 15 రోజులు ఉన్నాయండి. ఏమిటిదంటే పితృదేవత ఆరాధన అండి. అంటే ఏంటంటే ఈ నెలలో ఏదైనా కారణాల వల్ల ఆబ్దీకం పెట్టలేకపోయినారనుకోండి, అది ఏ తిథి వచ్చిందో చూసి అదేదో పంచం వచ్చిందనుకోండి, ఈ చివర అంటే పౌర్ణమి తర్వాత వచ్చే 15 రోజులు పంచం వస్తుంది కదండి. ఆ పంచమి నాడు బ్రాహ్మణుని పిలిచి దానికి ఆబ్దీకం పెట్టుకోవటము, పత్తర్లు ఇచ్చుకొని చేస్తే అక్కడ ఆ పాపం పోయి వీళ్ళకి పితృదేవతలు సంతోషిస్తారట. మహాలయం అంటే ఏంటనమాట, ఇది మహాలయ పక్షాలు అనేది భాద్రపద మాసంలో సెప్టెంబర్లో మీకు 19వ, మనకు తారీఖులు చెప్పాలి కాబట్టి 19 నుంచి అక్టోబర్ 2 వరకు వచ్చేది మహాలయ పక్షాలు అంటారండి, 15 రోజులు. ఇది పితృదేవత ఆరాధన. కనీసం అమావాస్య నాడైనా సరే బ్రాహ్మణులకి ఇంత మీకు ఇంట్లో భోజనం పెట్టేవాళ్ళు ఇంట్లో భోజనం పెట్టుకోండి, లేని వాళ్ళు దానం కొంచెం ఏదో బియ్యం కూరలు అవి ఇచ్చినట్లయితే దీనివలన ఈ మహాలయంలో పితృదేవతలు చాలా సంతోషపడతారు. మనం ఏం చేసినా వేషమెత్తు దానం చేసినా కూడా సంతోషపడతారండి పితృదేవతలు. సంతోషపడే దాన్ని మహాలయ పక్షాలు అంటారు. ఇంకా మీకు ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ సెప్టెంబర్ నెల తెలుగులో చూస్తే భాద్రపద మాసం ఎంతోమంది గొప్పవాళ్ళు జన్మించిందండి. చాలా విచిత్రం ఇది. మొట్టమొదటి చెప్పుకుంటే సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవం అంటాం. అది ఉపాధ్యాయ దినోత్సవం ఎందుకు పెట్టారంటే సర్వేపల్లి రాధాకృష్ణ వైస్ ప్రెసిడెంట్ చేశాడు, సర్వే ప్రెసిడెంట్ కూడా చేశాడు. అది సర్వేపల్లి రాధాకృష్ణ పండితుడి యొక్క జన్మదినం అండి అది సెప్టెంబర్ 5. నా అదృష్టం కానీ నా పుట్టినరోజు కూడా సెప్టెంబర్ 5 అయింది. ఇక తర్వాత సెప్టెంబర్ 10 మహాకవి విశ్వనాథ సత్యనారాయణ గారి జయంతి, అది ఈ భాద్రపద మాసంలోనే వచ్చిందండి. సెప్టెంబర్ 20 అక్కినేని మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు గారి జయంతి. ఏమండి 21 గురజాడ అప్పారావు గారి జయంతి. ఏమండి 28 కవిత్వంలో అత్యద్భుతంగా రాశాడండి జాషువా.
జాషువా మహాకవి. ఆయన్ను బతికిన కాలం ఎన్నో ఇబ్బందులు పెట్టారు, దరిద్రాన్ని అనుభవించాడు. అయినా సరే ఫిర్దోషి, గబ్బిలం ఇట్లా ఎన్నో అసలు ఆ పద్యాలు అద్భుతంగా ఉంటాయి. ఆ పద్యాలు, ఆయన రాసిన పద్యాలు. అటువంటి మహాకవి ఆయన జాషువా. జాషువా గారు పుట్టింది కూడా ఈ సెప్టెంబర్ నెల 28వ తేదీన. మరి ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ భాద్రపద మాసం అంటే ఈ సెప్టెంబర్ నెల మనకు ఎన్నో శ్రేయస్సుల్ని ఇచ్చేటువంటిది. ముఖ్యంగా మరి గణపతి నవరాత్రుల సంరంభం ఉండేటువంటిది కాబట్టి అందరూ కూడా ఉత్సవాల్లో పాల్గొని ఆ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందినట్లయితే మనకు ఎంతో శ్రేయస్కరంగా ఉంటుంది అని మనవి చేస్తూ స్వస్తి.